వర్ణంగాను గోధుమ వర్ణంలోనూ ఈ కాలంలో ఉంటుంది. ఈ కిరణాలు ఉత్తరాయణంలో వికాసం చెందుతాయి. గ్రీష్మ ఋతువులో అంటే గ్రీష్మ కాంతులలో హేతువై దక్షిణాయనంలో క్షీణత చెందుతాయి అని చెప్పి మనకు తెలియజేస్తా ఉన్నారు పెద్దలు. మరి ఉగాది రోజున చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఏమిటి అంటే మనకు 10 రకాలైనటువంటి పనులు ఉన్నాయట ఉగాది రోజున. ప్రతి గృహం పైన ధ్వజారోహణము అంటే కాషాయం రంగు జెండాను, పతాకాన్ని ప్రతి ఇంటి మీద ఎగరవేయాలి అని చెప్పి మన ధర్మశాస్త్రం తెలియజేస్తా ఉంది. అలాగే తైల అభ్యంగన స్నానము అంటే స్నానాన్ని ఆచరించాలి. ఎందుకంటే తైలంలో లక్ష్మి ఉంటుంది, నీటిలో గంగాదేవి ఉంటుంది. కాబట్టి ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడపడానికి, అలక్ష్మిని దూరం చేసి మనలో ధర్మ ప్రమోదాన్ని చేయడానికి, మనలో ఉన్నటువంటి ఆ యొక్క దారిద్ర్యాన్నంతా కూడా నశింపజేయడానికి ఈ తైల అభ్యంగన స్నానం అనేటువంటిది చేయాలి తప్పకుండా. నవవస్త్ర ధారణ, ఉన్న దాంట్లో తోచిన దాంట్లో కొత్త ప్రారంభించాలి. వేసవిలో ఉన్నటువంటి బాటసారులకు నీటిని అందించాలి. మనం వాసంత నవరాత్రులను ప్రారంభించాలి. ఈ విధంగా ఉగాది నాడు ఇంటి కార్యక్రమం లేదు. శ్రీరామనవమి రోజు రాముణ్ణి పూజిస్తారు. వెంకటేశ్వర వ్రతం రోజు శ్రవణ నక్షత్రం రోజు వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు. కానీ బ్రహ్మను పూజించే రోజు ఏదైనా ఉంది అంటే రూపమైనటువంటి ఆ బ్రహ్మకు నమస్కరించుకొని చక్కగా పూజ గదిని శుభ్రం చేసుకొని పంచాంగాన్ని ఉంచి ఆ యొక్క దేవతా పూజ, పంచాంగ అధిష్టాన పూజను ఆగి ఉన్నాయి. ఉగాది పచ్చడిలో ఔషధ గుణాలు ఉంటాయట. భానుమిశ్రుడు అనేటువంటి ఒక పదార్థ విజ్ఞాన శాస్త్రవేత్త తన భానుప్రకాశిక అనే గ్రంథంలో వేపపూత యొక్క గొప్పతనాన్ని చెప్పడం జరిగింది. వేపపూత అనేటువంటిది ఔషధ గుణం కలిగినటువంటి ఒక గొప్ప దివ్య ఔషధం. చక్కగా కార్బన్ డైఆక్సైడ్ ను స్వీకరించి ఆక్సిజన్ ను మనకు ఇచ్చేటువంటి ఒక గొప్ప మొక్కలో వేప మొక్క ఒకటి. ఈ వేప పూతను స్వీకరించడం ద్వారా కుష్టు వ్యాధి, మధుమేహం లాంటి రోగాలను నశింపజేస్తుంది. చింతపండు పై.